బోయిన్పల్లి మార్కెట్. నా దగ్గర టమాటా ఆరు వందల నుంచి ఐదు వందలు ఉంది.
Okay, first quality.
First quality number one quality ఆరు వందలు, సెకండ్ క్వాలిటీ నాలుగు వందల దాకా వస్తుంది.
ఓకే, ఇంకా
పొట్లకాయలు ఉన్నాయి, ఇరవై ఒక్కొక్క కట్టలో ఇరవై పీసులు ఉంటాయి.
ఓకే.
రెండు వందలకు ఒక కట్ట, మూడు వందలకు ఒక కట్ట.
ఓకే, చిక్కుడుకాయ
చిక్కుడే నలభై రూపాయల కిలో. ఏక్ నెంబర్ చిక్కుడే, ఏక్ నెంబర్ చిక్కుడే, ఏక్ నెంబర్ ఏక్ నెంబర్ ఏక్ నెంబర్ చిక్కుడే నలభై రూపాయలు.
హోల్సేల్. ఓకే, ఫార్టీ రూపీస్ కేజీ చిక్కుడుకాయ.
సొరకాయ ఏక్ నెంబర్ సొరకాయలు మా దగ్గర. సొరకాయ ఏక్ నెంబర్, సొరకాయ ఏక్ నెంబర్, ఏక్ నెంబర్, ఏక్ నెంబర్ సొరకాయలు.
ఎట్లా?
సొరకాయ కవర్ మూడు వందలు, రెండు వందల యాభై, పదిహేను పీసులు ఉంటాయి.
పదిహేను పీసులు ఉంటాయి. రెండు వందల యాభై, మూడు నా మూడు వందలు.
పదిహేను పీసులు ఉంటాయి.
Bowenpally market.
Bowenpally market, Bowenpally market పాంచ్ సौ రూపాయ కవర్, పాంచ్ సौ రూపాయ బోయిన్పల్లి మార్కెట్.
బీట్ పాంచ్ సौ
ఇది కూడా బైగన్ భర్త బైగన్ బయట బయట కానీ పాంచ్ సौ రూపాయలు.
ఓకే,
బీస్ కిలో, బీస్ కిలో, బీస్ కిలో ఉంటుంది.
పాంచ్ సौ రూపాయలు బీస్ కిలో.
క్యాప్సికమ్ దస్ కిలో ఉంటుంది, దో సौ రూపాయలు, ఇరవై రూపాయల కిలో.
ఓకే, ఇరవై రూపాయల కిలో.
దొండకాయ ముప్పై రూపాయల కిలో, దొండకాయ ముప్పై రూపాయల కిలో.
దొండకాయ ముప్పై రూపాయల కిలో.
బీరకాయ నలభై రూపాయల కిలో, ఏక్ నెంబర్. దో నెంబర్ ఇరవై రూపాయల కిలో.
ఓకే ఓకే,
బీనీస్ ముప్పై రూపాయల కిలో.
హోల్సేల్.
కాకరకాయలు కాకరకాయలు ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయల కిలో.
ఓకే,
క్యాబేజ్ వేసుకో, క్యాబేజ్ ఎనిమిది రూపాయల కిలో.
ఎనిమిది రూపాయల కిలో. హలో అన్న, ఇది ఇప్పుడు సార్ చెప్పారు కదా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ నెంబర్. మీరు రైతులు ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే మార్కెట్లో ఏమైనా సరుకులు తీసుకురావాలంటే ఈ సార్కి కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ విజిటింగ్ కార్డు ఉంది, తీసుకుని చేశాను, వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక విజిటింగ్ కార్డుకి కాల్ చేయొచ్చు మీరు నెంబర్కి. మీకు ఏమైనా సరుకు తీసుకురావాలంటే దానికోసమే తీసుకురావాలి, ఓకేనా? దానికోసమే కాల్ చేయాలి. అన్న, బోయిన్పల్లి మార్కెట్ ఒకటో తారీఖు ఎనిమిదో తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు చూస్తారుగా. పచ్చిమిర్చి ముప్పై ఐదు రూపాయల kilo, dark green thirty five rupees K G. ఇగో చిక్కుడుగా ఏక నెంబర్ ఉంది, పది కిలోలు ఆరు వందల రూపాయలు, six hundred rupees ten K G bag చిక్కుడుగా. ఇగో శామగడ్డ ఎంత సార్ ఇది? Twenty rupees KG wholesale Bowenpally market ఈ రోజు ప్రైస్ చూస్తారు కదా, ఇరవై రూపాయల కిలో. ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అన్న దొండకాయ చూస్తారు thirty five rupees K G Bowenpally మార్కెట్లో ఈ రోజు ప్రైస్ ముప్పై ఐదు రూపాయల కిలో హోల్సేల్ దొండకాయ thirty five rupees K G wholesale. Capsicum చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో ఆరు వందలు అంట కదా, ఆరు వందల ఇరవై కిలోల బ్యాగ్ చూస్తారుగా. Capsicum twenty K G bag six hundred rupees.
Three fifty rupees capsicum. చూస్తారుగా, బోయిన్పల్లి మార్కెట్లో ఈ సైజు టమాటా ఈరోజు ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మూడు వందల twenty five K G box three hundred rupees twenty five K G box Bowenpally market. చూస్తారుగా, ఏక నంబర్ ఉంది, గట్టిగా ఉంది మాలు. ఈ సైజు ఉంది టమాటా చూస్తారుగా, three hundred rupees twenty five K G box Bowenpally market ఈ రోజు ప్రైస్. ఈ సైజు టమాటా twenty five K G bag box five hundred rupees twenty five twenty five K G box five hundred rupees. ఏక్ నంబర్ టమాటా, బిగ్ సైజ్. చూస్తారుగా, టమాటా బోయినపల్లి మార్కెట్ ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది నాలుగు వందలు అట. చూస్తారుగా, ట్వంటీ ఫైవ్ కేజీ బాక్స్ ఈ సైజు ఉంది. ఇది కూడా మాల్ గట్టిగా ఉంది. నాలుగు వందల రూపాయలు, twenty five four hundred rupees twenty five K G box. చూస్తారుగా, బోయినపల్లి మార్కెట్. ఇది చూస్తారుగా, ఇది కూడా ఐదు వందల రూపాయలు అంటే twenty five K G box Bowenpally market ఒక తారీఖు ఎనిమిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, five hundred rupees twenty five K G box. చూస్తారుగా, ఇట్లా బండి లోడ్ ఉంది. బోయినపల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది బోయినపల్లి మార్కెట్లో. ఏక నెంబర్ ఇగో ఇట్లా ఉన్నది ఫస్ట్ క్వాలిటీ టమాటా బోయినపల్లి మార్కెట్లో. చూస్తారుగా, ఈరోజు బీరకాయ thirty five rupees K G wholesale. చూస్తారుగా, ఏక నెంబర్ ఉంది. Thirty five rupees K G wholesale, thirty five rupees K G. అన్న గొబ్బరికాయ చూస్తారుగా, ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ అంటే హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్ ముప్పై ఐదు రూపాయల కిలో హోల్సేల్. యూట్యూబ్ నెంబర్ ఉంది. ఫస్ట్ క్వాలిటీ బెండకాయ థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా, థర్టీ రూపీస్ కేజీ బెండకాయ wholesale, thirty five thirty five rupees K G wholesale Bowenpally market ఈ రోజు ప్రైస్. బోండా కాకరకాయ ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల. చూస్తారుగా, ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ బోండా కాకరకాయ బోయినపల్లి మార్కెట్ ఈ రోజు price. Twenty five rupees K G అంట.
అన్న, వంకాయ చూస్తారుగా, ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ ఉంది హోల్సేల్గా రెండు ఇది హోల్సేల్లో ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ ఉంది.
Twenty five rupees K G wholesale Bowenpally మార్కెట్లో ఈ రోజు ప్రైస్. చూస్తుగా, తొమ్మిది తారీఖు తొమ్మిది
ఏక నెంబర్ ఏమో ముప్పై రూపాయల కిలో ఉంది. సెకండ్ క్వాలిటీ ఏమో twenty five rupees twenty rupees K G.
నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్. ఆరున్నర అవుతుంది, సిక్స్ థర్టీ అవుతుంటాయి. అన్నా చూస్తారుగా, వంకాయ బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ముప్పై రూపాయల కిలో అంట హోల్సేల్లో. చూస్తారుగా, థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్. అన్నా twenty five rupees KG wholesale బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్. ఏక్ నంబర్ మిర్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ. చూస్తారు కదా, ఇరవై ఐదు రూపాయల కిలో బోయినపల్లి మార్కెట్ ఈ రోజు ప్రైస్. ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, త్రీ ఫిఫ్టీ అంట. ఏక్ నంబర్ ఉంది. ఇగో ఏక్ నంబర్ లేతగా ఉంది. మూడు వందల యాభై, three fifty rupees fifteen sixteen pieces. సొరకాయ లోకి బోయినపల్లి మార్కెట్. ఇగో కాకరకాయ పదిహేను కిలోలు four hundred rupees fifteen K G bag four hundred rupees wholesale Bowenpally market.
అవతలది ఫోర్ ఫిఫ్టీ. ఇది ఏక నెంబర్ ఉంది, నాలుగు వందల యాభై అంట, ఫోర్ ఫిఫ్టీ ఇది, four fifty fifteen K G bag. ఇది ఏమో four hundred rupees, fifteen K G bag, Bowenpally market. Bowenpally మార్కెట్లో చూస్తారు కదా, పదహారు రూపాయల కిలో ఏక నెంబర్ ఆలుగడ్డ చూస్తారు కదా, పదహారు రూపాయలు నడుస్తుంది. మొన్న కూడా అదే ఉండే, ఇప్పుడు కూడా అదే ఉంది present. Sixteen rupees K G Bowenpally market. నాన్న చూస్తారు కదా, థర్టీ రూపీస్ కేజీ వంకాయ ఇది బోయిన్పల్లి మార్కెట్, ముప్పై రూపాయల కిలో హోల్సేల్లో ఈరోజు price thirty rupees K G wholesale Bowenpally market. అన్న చూస్తారుగా ఏక నెంబర్ ఉంది, ఫైవ్ ఫిఫ్టీ చెప్తారు కానీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా అంటారు ప్రజెంట్. ఏక నెంబర్ ఉంది, గట్టి mall, twenty five K G box five hundred rupees Bowenpally market. చూస్తారుగా బోయిన్పల్లి load ఉంది బోయిన్పల్లి మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి twenty five K G bag box Bowenpally market. Rate చెప్పు.
ఐదు వందలు.
ఐదు ఐదు యాభై బోయిన్పల్లి మార్కెట్. క్యాబేజీ బ్యాగ్ ఉన్నది నాలుగు వందల రూపాయలు అంట చూస్తారుగా. ఇగో ఇట్లా బ్యాగులు ఉన్నాయి, నాలుగు వందల రూపాయలు హోల్సేల్ ఇచ్చేస్తారు. బ్యాగ్ ఫార్టీ కేజీ ఇట్లా ఉంటుంది ఉంటుంది ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేజీ ఉంటుంది చూస్తారుగా. యాభై యాభై ఐదు కిలోలు ఉంటారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ కేజీ ఉంటుంది అంట క్యాబేజీ, నాలుగు వందల రూపాయలు, ఫోర్ హండ్రెడ్ రూపాయలు ఇట్లా ఇచ్చేస్తారు, బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేస్తారు చూస్తారు కదా. క్యాబేజీ ఏక్ నెంబర్ ఉంది బోయిన్పల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్. చూస్తారుగా బోయిన్పల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు అంట బా. అయ్యో, పన్నెండు కిలోల వరకు ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ సైడ్ చెప్తుండు, ఓ పన్నెండు కిలోలు ఉంటుంది. Twelve K G bag four fifty rupees. పచ్చిమిర్చి ఇరవై కిలోల బ్యాగు ఐదు వందల రూపాయలు, ఏక నెంబర్ ఉంది చూస్తారుగా. First quality beetroot twenty K G bag five hundred rupees beetroot. అరటిగేల మూడు వందల యాభై రూపాయలు అంట హోల్సేల్ బోయిన్పల్లి మార్కెట్లో ఈ రోజు price three fifty rupees. Price size పెద్దగానే ఉంది, three fifty rupees Bowenpally market. చెప్
ఆలుగడ్డ పదిహేను రూపాయలు నంబర్ వన్.
ఏది ఇదా?
పదిహేను నుంచి పద్దెనిమిది వరకు.
ఇది పన్నెండు రూపాయలు.
ఇది పన్నెండు రూపాయలు.
ఇది
అది పది రూపాయలు.
పది రూపాయలు కేజీ. ఇది
పద్దెనిమిది రూపాయలు.
ఆ, ఉల్లిగడ్డ ఏ- ఏ సైజ్ నుంచి రేట్ ఎంత నుంచి ఎంత వరకు ఉంది లాస్ట్ స్టార్టింగ్ ప్రైస్?
పద్దెనిమిది రూపాయల నుంచి కిందికి ఇక.
పద్దెనిమిది రూపాయల నుంచి కిందికి ఇక పదిహేను, పదహారు, పదిహేడు, పద్నాలుగు ఇట్లా.
అవును.
B S B A nine shop చూస్తారుగా ఇవ సెట్ బోయిన్పల్లి మార్కెట్. బోయిన్పల్లి మార్కెట్లో ముప్పై రూపాయల కిలో అంట హోల్సేల్ ఈరోజు ప్రైస్ థర్టీ రూపీస్ కేజీ. ఓ ఇది ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో Bowenpally market, forty rupees K G wholesale. బోయిన్పల్లి మార్కెట్లో ఇరవై ఐదు కిలోలు ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్స్ మూడు వందలు త్రీ హండ్రెడ్ రూపీస్ అంట వంకాయ. ఇది చూస్తారుగా పెద్ద సైజు ఉంది, three hundred rupees twenty five K G bag.
ఇగో twenty five K G bags Bowenpally market. బోయిన్పల్లి మార్కెట్లో ఏక్ నెంబర్ మాల్ పద్దెనిమిది రూపాయలు నడుస్తుంది, ఎయిటీన్ రూపీస్ కేజీ హోల్సేల్లో. Bowenpally market eighteen rupees K G Bowenpally market చూస్తుగా eighteen rupees KG హోల్సేల్లో ఈరోజు ప్రైస్. అలా చూస్తురుగా గుమ్మడికాయలు మనం పూజకు వాడతాం కదా, ఆరు వందల రూపాయలు అంట, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఒక సంచి. ఎన్ని ఉంటాయి సెటు? పదిహేను పదహారు, పదిహేను ఫిఫ్త్ ఉంటుంది, పదిహేను పదహారు ఉంటాయి అంట. Fifteen sixteen six hundred rupees bag చూస్తారుగా, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ బ్యాగ్. బూడిద గుమ్మడికాయ థర్టీన్ రూపీస్ బోయినపల్లి మార్కెట్లో ఈరోజు price thirteen rupees K G, thirteen rupees K G, పదమూడు రూపాయల కిలో బూడిద గుమ్మడికాయ. అలా చూస్తారుగా పది రూపాయల కిలో హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో first quality ten rupees K G. ఈరోజు ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు డేటు చూస్తారుగా, ten rupees K G wholesale Bowenpally market. అలా బోయినపల్లి మార్కెట్లో చూస్తారుగా B G R shop, shop number twenty two. చూస్తారుగా వీళ్ళ దగ్గర శామగడ్డ ఉంది, శామగడ్డ ఇట్లా క్యాబేజీ, ఇట్లా క్యాబేజీ బండ్లు ఉన్నాయి, శామగడ్డ ఉంది. వీళ్ళ దగ్గర క్యాబేజీ కూడా ఉంది, ఇట్లా హోల్సేల్గా అమ్ముతారు. చూస్తారుగా పది రూపాయల shop number twenty two B B G R. State కూర్చున్నాడు చూస్తారుగా, ఇక్కడ కూడా స్టేట్ ఉన్నాడు. ఇక బోయినపల్లి మార్కెట్లో చూస్తారు కదా హోల్సేల్ త్రీ ఫిఫ్టీ అండ్ వందల యాభై రూపాయలకి పది కిలోల బ్యాగు బోయినపల్లి మార్కెట్లో three fifty ten K G bags. ములక్కాయ ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో, ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో ఇరవై రూపాయల కిలో హోల్సేల్లో ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇరవై మిర్చి ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయిన చూస్తారుగా. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ కేజీ బ్యాగ్, ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ బోయినపల్లి మార్కెట్లో కీరా చూస్తారు కదా, six hundred rupees, six hundred rupees. Sir
cover చేస్తూ కవర్ చేస్తూ కవర్ చేస్తూ
three fifty rupees ఇరవై ట్వంటీ కేజీ బ్యాగ్, త్రీ ఫిఫ్టీకి ట్వంటీ కేజీ బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ కీరా లోకల్ చూస్తారు కదా.
నలభై ఐదు రూపాయలు.
ఇగో
కవర్ ఆరు వందలు, కవర్ ఆరు వందలు, కవర్ ఆరు వందలు.
బీరకాయ చూస్తారుగా సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కేజీ బ్యాగు బీరకాయ చూస్తారుగా ఏడు వందల రూపాయలు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కేజీ కవర్, ఏడు వందల రూపాయలకు పదిహేను పదిహేను కిలోల కవర్ బీరకాయ హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో చూస్తారుగా.
వంకాయ చూస్తారు, పెద్ద size twenty K G bag six hundred rupees Bowenpally market. ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ వంకాయ, పెద్ద సైజు చూస్తారుగా, బిగ్ సైజ్, ఏక్ నంబర్. ఇగో బీట్రూట్ ఉంది, ఇరవై కిలోల అంట, six twenty K G bag six hundred rupees. చూస్తారుగా, ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్. చూస్తారా, క్యారెట్ ఆరు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ కేజీ బ్యాగ్స్ క్యారెట్ హోల్సేల్లో క్యారెట్. అవి అన్న క్యారెట్ షెడ్ దగ్గర six fifty twenty K G bag. ఇగో ఆరు వందలు. లోపల వస్తున్నాయి సెకండ్ గల్లీ, ఫస్ట్ గల్లీలో లోపల దొరుకుతుంది. సెకండ్ గల్లీ సేట్ ఎప్పుడు ఉంటాడు, సేట్ దగ్గర క్యారెట్ దొరుకుతుంటుంది చూస్తారుగా.
త్రీ హండ్రెడ్
ఇగో ఇది సెకండ్ క్వాలిటీ కదా, ఇగో థర్డ్ క్వాలిటీ అంట, ఇరవై కిలోల బ్యాగు మూడు వందలు.
థర్డ్ క్వాలిటీ మొత్తం.
చూస్తారుగా, third quality three hundred rupees twenty K G bag. Bowenpally మార్కెట్లో చూస్తారుగా, ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో, fifty rupees KG, fifty rupees K G wholesale. తొమ్మిది ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అన్న మామిడికాయ చూస్తారు కానీ యాభై రూపాయల కిలో చెప్తారు కానీ హోల్సేల్లో నలభై రూపాయలు కూడా ఇచ్చేస్తారు. మామిడికాయ ఏక నెంబర్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు కానీ నలభై రూపాయలు కూడా ఇస్తూ అంటారు స్టేట్. ఓకేనా? మామిడికాయ బోయినపల్లి మార్కెట్ ఒక తారీఖు తొమ్మిదో నెల. అలా చూస్తారుగా fifty rupees K G first quality ఇట్లా బాక్స్లో వస్తుంది మీకు బోయినపల్లి మార్కెట్లో. ఫిఫ్టీ రూపీస్ కేజీ చూస్తారుగా హోల్సేల్లో ఈరోజు ప్రైస్ ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో మొత్తం బాక్స్లో ఉన్న లోడు ఇట్లా బాక్స్లో వస్తుంది ఫస్ట్ క్వాలిటీ చూస్తారుగా. ఇగో ఇట్లా ఫిఫ్టీ రూపీస్ కేజీ చూస్తారుగా, ఫిఫ్టీ కేజీ కేజీ బోయినపల్లి మార్కెట్ చూస్తారుగా. మొత్తం ఆలుగడ్డ వెలుగడ అంతా బోయినపల్లి మార్కెట్ చూస్తారుగా హోల్సేల్. చూస్తారుగా beans forty rupees K G wholesale Bowenpally మార్కెట్లో చూస్తారుగా, నలభై రూపాయల కిలో ఏక నెంబర్ ఉంది, forty rupees K G Bowenpally market. అరటి గెల చూస్తారుగా నాలుగు వందల యాభై రూపాయలు అంట, ఫోర్ ఫిఫ్టీ అరటి గెల. ఇగో రెండు వందల రూపాయలు అంట, సైజ్ కొంచెం చిన్నగా ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ బోయినపల్లి మార్కెట్లో సైడ్ కూర్చుంటాడు ఇక్కడ చూస్తారుగా.
సార్
యూట్యూబ్ ఇది ఎట్లానే, ఇది ఎట్లానే
నూట యాభై.
ఇగో వంద రూపాయలు అంటుండు ఇట్లా అరటి చెట్లు అది చూస్తారుగా, హండ్రెడ్ రూపీస్. ఇగో ఇలా గుడి కాడ ఉంటాడు చెట్టు, ఇక చెట్టు ఉన్నది, గుడి ఉన్నది. ఇక్కడ వస్తే లోపల ఇగో షాప్ సైడ్ది చూస్తారుగా. క్యాబేజీ ఫ్లేవర్ చూస్తారుగా టూ ఫిఫ్టీ రూపీస్ ఈరోజు బ్యాగ్, పదిహేను పదహారు పీసులు ఉంటాయి, టూ ఫిఫ్టీ రూపీస్ రెండు వందల యాభై రూపాయలు బ్యాగు. బోయినపల్లి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బోయినపల్లి మార్కెట్లో చూస్తారా కిలో హోల్సేల్లో థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్ చూస్తారుగా, థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్. ఇది ఈ మూడు వందల రూపాయలకు పొట్లకాయ బెండలు చూస్తారుగా, త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక బెండలు. ఇది కొంచెం అటు ఇటు ముక్క అయిపోయింది ఇది. ఇదేమో ఫస్ట్ క్వాలిటీ ఉంది, ఇక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బెండల్, ఐదు వందల రూపాయలు ఒక బెండల్, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఐదు వందల రూపాయలు. ఇదేమో త్రీ మూడు వందలు. చూస్తారుగా, త్రీ హండ్రెడ్ రూపీస్ పొట్లకాయ.
బోయిన్పల్లి మార్కెట్.
గట్టి చెప్పు.
బోయిన్పల్లి మార్కెట్ బి పంతొమ్మిది మాది షాప్ నంబర్. చామగడ్డ,
ఉమ్.
పచ్చి బజ్జిమిర్చి బజ్జిమిర్చి కంద.
ఎట్లా కేజీ? కేజీ చెప్పు.
కేజీ నలభై రూపాయలు, ఇది ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలా?
ఆ,
ఇగో ట్వంటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్.
కంద కంద నలభై రూపాయలు.
పచ్చిమిర్చి నలభై రూపాయల కిలో అంట హోల్సేల్. చూస్తారు కదా.
హోల్సేల్ మార్కెట్ సార్ ఇది.
హోల్సేల్ మార్కెట్ చెప్పు. బోయినపల్లి మార్కెట్.
బోయిన్పల్లి మార్కెట్.
ఆ షాప్ పేరు?
షాప్ బి పంతొమ్మిది.
ఆ. ఆ, సేట్.
ఆ, ఇక్కడ మా సేటు ఏమన్నా మాట్లాడరాదా?
చూస్తారుగా, సేట్ అనుకోవాలి ఇక. పల్లి మార్కెట్లో తొ- ఒక్క తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బోయినపల్లి మార్కెట్ చూస్తారుగా. తాను ఇగో మొత్తం వచ్చినాయి, లోడ్ వచ్చింది చాలా. వీళ్ళ గుత్తగా ఇచ్చేస్తారు ఈరోజు ఆరు వందల రూపాయలు, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఒక బ్యాగు. యాభై కిలోలు, యాభై అరవై కిలోలు ఉంటుంది. యాభై యాభై ఐదు అరవై కిలోలు ఇట్లా ఉంటుంది. ఆరు వందల రూపాయలు గుత్త ఇచ్చేస్తారు స్వీట్ కార్న్. చూస్తారు కదా, ఈరోజు ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బోయినపల్లి మార్కెట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తారు గుత్త హోల్సేల్లో. ఇగో బోయినపల్లి మార్కెట్ ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా తోట. ఇగో చూస్తారుగా, ఏక్ నంబర్ ఇక్కడ పక్కకు పదహారు రూపాయల కిలో అంట wholesale. Sixteen rupees K G wholesale sweet corn. ఇక చూస్తారుగా, పదహారు రూపాయల కిలో హోల్సేల్, పదహారు పదిహేను నడుస్తుంది. ఇగో అన్న ఉంటాడు ఇక్కడ ఫస్ట్ షాపు. చూస్తారుగా, సైడ్ కూర్చుండు. తోట వెంకటేశ్వర బ్రదర్స్ వెజిటబుల్ కమిషన్ ఏజెంట్. చూస్తారుగా, అదే హోల్సేల్ హోల్సేల్ అలా పల్లికాయ చూస్తారుగా, మార్కెట్లో తక్కువ ఉంది, యాభై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. ఫిఫ్టీ రూపీస్ కేజీ, ఏక్ నంబర్ ఏక్ నంబర్ ఫిఫ్టీ రూపీస్ కేజీ నడుస్తుంది మీకు. ఇక పక్క ఇంకోటి చూపిస్తాను. ఇది కొంచెం చిన్నది పెద్ద మిక్స్ ఉంది. ఇది నలభై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో, ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది బోయినపల్లి మార్కెట్లో. ఇగో ఇది కూడా మీకు నలభై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో. ఈరోజు కూడా వచ్చింది మార్కెట్లో ప్రైస్ ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్, నలభై రూపాయల కిలో. అలా చూస్తారుగా, వంకాయ మీకు థర్టీ రూపీస్ కేజీ నడుస్తుంది, ఫస్ట్ క్వాలిటీ ఇది. దీంట్లో second quality twenty rupees K G నడుస్తుంది హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో. ఒక తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, ఏక్ నెంబర్ ఉంది, థర్టీ రూపీస్ కేజీ ఉంది. దీనిలో సెకండ్ క్వాలిటీ ఉంది, మీకు ట్వంటీ రూపీస్ కేజీ నడుస్తుంది వంకాయ ఈరోజు ప్రైస్.
ఇదిగో కొత్తిమీర ఏమో అరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో, అరవై రూపాయలు నడుస్తుంది. పుదీనా, కొత్తిమీర అరవై రూపాయలు నడుస్తుంది హోల్సేల్. చూస్తారుగా, కొత్తిమీర అరవై రూపాయల కిలో నడుస్తుంది వీళ్ళ దగ్గరనే. ప్రజెంట్ లోపల ఉండే షాప్ వీళ్ళది. అరవై రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో కొత్తిమీర, పుదీనా కానీ. మెంతం వస్తలేదు మార్కెట్. మీకు ఉల్లిగడ్డ పది రూపాయల నుంచి పద్దెనిమిది రూపాయల వరకు ఉంది ఏక నంబర్. పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహారు రూపాయలు, పద్దెనిమిది రూపాయలు నడుస్తుంది ఏక నంబర్. ఇది ఇది ఉందిగా, ఏక నంబర్ ఉంది, పద్నాలుగు పద్దెనిమిది రూపాయలు నడుస్తుంది. దాని పదిహేను పదహారు కూడా బాగానే ఉంది. పదిహేడు కూడా బాగుంది. పది అలా దోసకాయ చూస్తారుగా, పదిహేను రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో ఏక నెంబర్. పది పదిహేను రూపాయలు నడుస్తుంది. సెకండ్ క్వాలిటీ ఏమో పది రూపాయలు నడుస్తుంది దోసకాయ. దోసకాయ చూస్తారుగా. మీకు చింతకాయ అరవై రూపాయల కిలో నడుస్తుంది ఏక నెంబరు. చింతకాయ పచ్చిది అరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్ సిక్స్టీ రూపీస్ కేజీ. ఇది చూస్తారుగా, మీకు నలభై రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో బోయిన్పల్లి మార్కెట్. తొమ్మిది తారీఖు, ఒకటో తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు.